ఒకప్పుడు మహా అందగత్తె, మహాశక్తివంతమైన స్త్రీ. కాని కోపం, అహంకారం, అసహనం వల్ల ఒక భయంకరమైన రాక్షసిగా ఎలా మారిందో తెలుసా? ఈ కథ మొత్తం వినండి. రామాయణంలో ఉన్న నీతి మన జీవితానికి ఉపయోగపడుతుంది. సంపూర్ణ రామాయణం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఆమె పేరే తాటక. పూర్వకాలంలో సుకేతు అనే యక్షుడికి సంతానం లేదు. అతడు బ్రహ్మదేవుణ్ణి గురించి ఘోర తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఇలా వరమిచ్చాడు. నీకు ఒక కూతురు జన్మిస్తుంది. ఆమె మహా అందగత్తె, వెయ్యి ఏనుగుల బలం కలిగినదై ఉంటుంది. కాలక్రమంలో తాటక జన్మించింది. యవ్వనానికి వచ్చాక సుందుడు అనే యక్షుడికి తాటకని ఇచ్చి వివాహం చేశారు. వారికి కుమారుడు జన్మించాడు. ఆయనే మారీచుడు. ఇంతవరకు అన్నీ సుఖ సంతోషాలే. కాని తాటక, సుందుడు తమ బలంపై అహంకారంతో ఋషులను వేధించసాగారు. ఒకరోజు సుందుడు అగస్త్య మహర్షిపై దాడికి దిగాడు. అగస్త్య మహర్షికి ఆగ్రహం వచ్చి సుందుడిని సంహరించారు. భర్త మరణాన్ని చూసిన తాటక కోపంతో కుమారుడితో కలిసి అగస్త్య మహర్షిపై దాడికి వచ్చింది. అప్పుడు మహర్షి శపించాడు. తాటక, నీకు వికృత రూపం కలుగుగాక. మారీచుడా, నీవు రాక్షసుడుగా మారుగాక. అంతే, ఒకప్పటి అందగత్తె భయంకరమైన రాక్షసిగా మారింది. ఆమె అడుగుపెట్టిన చోట ఆనందం మాయమైంది. మనుషులు పారిపోయారు. అరణ్యాలు శ్మశానాలయ్యాయి. తాటక నరమాంస భక్షానికి అలవాటు పడింది. ఋషులు యజ్ఞాలు ధ్వంసమయ్యాయి. ఆశ్రమాలు ఖాళీ అయ్యాయి. అప్పుడు విశ్వామిత్ర మహర్షి శ్రీరాముణ్ణి ఆశ్రయించారు. రామా, ఈ లోకానికి శాంతి కావాలంటే తాటక సంహారం తప్పదు. రాముడు క్షణం ఆలోచించారు, ఆమె స్త్రీ కదా అని. విశ్వామిత్రుడు ఇలా అన్నారు, ప్రజలకు కంటకులైన వారిని రాజు సంహరించవలసిందే. అప్పుడు రాముడు తన ధనుస్సును ఎక్కుపెట్టాడు. ఆ ధనుష్టాంకార ధ్వని విన్న తాటక పర్వతంలా పరిగెత్తుకొచ్చింది. ముందుగా రాముడు తాటక కాళ్ళు, చేతులు బాణాలతో గాయపరిచాడు. లక్ష్మణుడు ఆమె ముక్కు, చెవులు నరికాడు. భయంకరంగా అరుస్తూ తాటక మాయారూపం పొంది మాయమయ్యింది. అదృశ్యంగా వచ్చి భారీ శరీరంతో రాముడిపై పడబోయింది. అప్పుడే రాముడు ఒక మహాబాణం ప్రయోగించారు. ఆకాశం కంపించింది. అరణ్యం నిశ్శబ్దమయింది. తాటక భూమిపై కూలిపోయింది. రామాయణం మనకి ఏమి చెప్తుందంటే, అందం, శక్తి చూసి గర్వించమే కాదు, భర్త మరణించిన వేదనలో బుద్ధిని కోల్పోయి బలం ఉందన్న అహంకారంతో ఋషిపై దాడికి వెళ్లడమే తాటక పతనానికి కారణమయ్యింది. జై శ్రీరామ్.